Hello all, welcome to my channel. ఈరోజు kalam kayala pacchadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇవి సీజనల్ వెజిటబుల్ అనమాట, ఎప్పుడు దొరకవు, దొరికినప్పుడే తీసుకోవాలి. సో ముందుగా మనం ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక అందులో కొంచెం ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, అందులోనే కొంచెం పోపు గింజలు, ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయాక అందులో కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాక ఇందులో కొంచెం పసుపు, కొంచెం దంచుకున్న కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపో ఫ్రై అయిపోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని డ్రై చేసుకున్న కలంకాయల్ని ఈ పోపులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత దాని మీద మూత పెట్టుకొని ఆ మూతలో ఆవిరి కోసం కాస్త వాటర్ పోసుకోవాలి. ఇవి ఆవిరి మీద అయితే కొంచెం సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. సో అందుకని ఆ ప్లేట్లో కొంచెం వాటర్ పోసుకుంటే ఆవిరికి బాగా బాయిల్ అవుతాయి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీసి కలుపుకుంటూ ఉండండి. కాసేపటి తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఆ కలంకాయలు మొత్తం సాఫ్ట్ అయిపోవాలి. ఇట్లా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలి. అదే ఇక్కడ చూపిస్తున్నట్టు సాఫ్ట్ అయిపోవాలన్నమాట. ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం టేస్ట్కి, మన టేస్ట్కి సరిపడా, ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి కదా, సో ఆ పులుపుదనానికి సరిపడా సాల్ట్, ధనియాల పొడి, కారం ఈ మూడు వేసుకొని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇవి కలుపుకునేలోపు మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. నార్మల్గా మనం ఇంట్లో నెయ్యి చేసుకుంటాం కదా, ఆ నెయ్యిని కంటైనర్లో స్టోర్ చేసుకునేటప్పుడు అందులో ఒక రెండు లవంగాలు కానీ లేదా కొంచెం చిటికెడు వాము కానీ ఏదైనా వేసుకొని స్టోర్ చేసుకోండి. ఎక్కువ రోజులు ఫ్రెష్గా అనిపిస్తుంది, ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా ఉప్పు, కారం, ధనియాల పొడి, ఒకవేళ మీకు టేస్ట్కి నచ్చుతుంది అనుకుంటే జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసుకున్న పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేలాగా కాసేపు కా మంచిగా కలుపుకొని అది చల్లారాక ఏదైనా కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది పులుపు కాబట్టి, పుల్లగా ఉంటుంది కాబట్టి రెసిపీ పచ్చడి. సో దీన్ని మనం ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనం స్టోర్ చేసుకునే విధానాన్ని బట్టి మనకి సాల్ట్ సరిపోతే బూజు రాకుండా ఉంటుంది. కొంచెం సాల్ట్ కరెక్ట్గా వేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు.